హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బెల్లం అలాంటి వాళ్ళకి చక్కటి పరిష్కార మార్గం. మరి మనకు చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి చాలామందికి. బెల్లం కానీ తింటే చాలా పరిష్కార మార్గాలు కనిపిస్తాయి. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends. భారతీయ వంటకాల్లో సాధారణంగా ఉపయోగించే పదార్థం బెల్లం. ఆహారాలకు స్వీట్నెస్ని ఇచ్చే బెల్లంలో చాలా ఆరోగ్య ప్రయోజనాలు దాగున్నాయి. చెరకు నుంచి తయారు చేయబడే బెల్లం అందరికీ అందుబాటులో ఉండే పదార్థం. షుగర్ పేషెంట్స్ తీపికి దూరంగా ఉండాలి. అయితే ఆర్గానిక్ బెల్లం తీసుకోవడం వల్ల ఎలాంటి హాని కలగదు. అలాగే డైజెషన్ సమస్యలు నివారించడానికి కూడా బెల్లంను తీసుకోవచ్చు. అలాగే డైజెషన్ సమస్యలు నివారించడానికి కూడా బెల్లం తీసుకోవచ్చు. బెల్లం రోగనిరోధక శక్తిని పెంచడానికి కూడా సహాయపడుతుంది. అయితే బెల్లం తీసుకోవడం ఆరోగ్యకరం అని చెప్పడానికి చాలా కారణాలు ఉన్నాయి. అవేంటో చూద్దాం. బెల్లంను కేవలం స్వీట్నెస్ కోసమే కాదు, ఇందులో చాలా భిన్నమైన ఫ్లేవర్ ఉంటుంది. అది వంటకాలకు మంచి రుచిని ఇస్తుంది. అదే చక్కెర అయితే కేవలం స్వీట్నెస్ను మాత్రమే ఇస్తుంది. బెల్లం స్వీట్నెస్తో పాటు మంచి రుచిని కూడా అందిస్తుంది. ఇది జీర్ణక్రియకు, శ్వాసనాళ సమస్యలకు చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. అలాగే ఇందులో ఉండే ఫైబర్ జీర్ణ వ్యవస్థలో పేరుకున్న మలినాలను తొలగించి మనకు ఆరోగ్యాన్ని ఇస్తుంది. శరీరంలోని టాక్సిన్స్ను తొలగించడానికి కూడా సహాయపడుతుంది. తక్షణ శక్తి బెల్లంలో కార్బోహైడ్రేట్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరంలో ఎనర్జీ లెవెల్స్ పెంచడానికి సహాయపడతాయి. మధుమేహంతో బాధపడే వాళ్ళు చక్కెర తినలేరు కాబట్టి బెల్లం తీసుకోవచ్చు. జీర్ణక్రియకు భోజనం తర్వాత కొంచెం బెల్లం తీసుకోవడం వల్ల డైజెషన్ సిస్టమ్కు, డైజెస్టివ్ ఎంజైమ్స్కు శక్తినిచ్చి త్వరగా జీర్ణం అవ్వడానికి సహాయపడుతుంది. ఇది అసెంటిక్ యాసిడ్లా మారి జీర్ణక్రియ సజావుగా సాగడానికి సహాయపడుతుంది. హెవీ మీల్ తీసుకున్నప్పుడు బెల్లం తీసుకోవడం వల్ల జీర్ణ వ్యవస్థపై ఒత్తిడి పడకుండా ఈజీగా జీర్ణమవుతుంది. మినరల్స్ బెల్లంలో చాలా మినరల్స్ ఉంటాయి. ఐరన్ లోపంతో బాధపడే వాళ్ళకు బెల్లం చక్కటి పరిష్కార మార్గం. కాబట్టి రెగ్యులర్ డైట్లో బెల్లం చేర్చుకుంటే సరిపోతుంది. చక్కెరతో పోలిస్తే బెల్లంలో చాలా ప్రయోజనాలు దాగున్నాయి. రక్తశుద్ధికి క్లెన్సింగ్ గుణాలతో పాటు రక్తాన్ని శుద్ధిపరిచే గుణాలు కూడా బెల్లంలో ఉన్నాయి. అలాగే రక్తం ఉత్పత్తి చేయడానికి బెల్లం సహాయపడుతుంది. ఎర్ర రక్త కణాలు తక్కువగా ఉన్న వాళ్ళు, గర్భిణీ స్త్రీలు బెల్లం తీసుకోవడం వల్ల అనేక అనారోగ్య సమస్యలకు దూరంగా ఉండవచ్చు. కీళ్ల నొప్పులు బెల్లం తీసుకోవడం వల్ల జాయింట్ పెయిన్స్ నుంచి ఉపశమనం పొందవచ్చు. అలాగే కండరాలను కూడా ఆరోగ్యంగా ఉంచడానికి ఇది సహకరిస్తుంది. చర్మానికి, జుట్టుకి బెల్లంలో బ్లడ్ ప్యూరిఫైయింగ్ ప్రాపర్టీస్ ఉండటం వల్ల ఇది జుట్టు పెరగడానికి, జుట్టు ఆరోగ్యంగా ఉండడానికి సహాయపడుతుంది. అలాగే మొటిమలు, మచ్చలు సమస్యను తగ్గించి చర్మానికి నిగారింపు తీసుకురావడానికి సహకరిస్తుంది. ఋతుక్రమ సమస్యలకు ముఖ్య కారణం శరీరానికి కావలసిన మోతాదులో మినరల్స్ అందకపోవడమే. బెల్లంలో మినరల్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి మహిళలు దీన్ని రెగ్యులర్ డైట్లో చేర్చుకోవటం వల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. సో ఫ్రెండ్స్, మరి బెల్లం వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి మరి మీరు కూడా ప్రయత్నించండి, తినండి. బెల్లం అనేది చాలా చాలా మంచిది ఆరోగ్యానికని ఆరోగ్య నిపుణులు కూడా అంటున్నారు. మరి తినండి, ఆరోగ్యంగా ఉండండి. Thank you for watching.